రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం కొండాపూర్కు చెందిన శ్రీకృష్ణ యాదవ సంఘం ఆధ్వర్యంలో ఆలయ వార్షికోత్సవంలో భాగంగా శ్రీ చౌడాలమ్మ కళ్యాణ మహోత్సవ వేడుకలు గత 3 రోజులుగా అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా బుధవారం ఉదయం 10 గంటలకు జోగు తిరుగుట కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. సాయంత్రం అమ్మవారికి ప్రీతికరమైన పోచమ్మ బోనాలను యాదవ కుల బంధువులు తీశారు. ఉగ్గుడోలు వాయిద్యాల మధ్య శివశక్తుల నృత్యాలతో మహిళలు నెత్తి మీద బోనం ఎత్తుకుని బోనాల జాతరను గ్రామ పురవీధుల గుండా తీశారు. అనంతరం పోచమ్మ తల్లికి నైవేద్యం సమర్పించారు. ఈ సందర్భంగా యాదవ సంఘం సభ్యులు మాట్లాడుతూ 5 ఏళ్ల ఓసారి చౌడాలమ్మ ఆలయ వార్షికోత్సవం అత్యంత వైభవపేతంగా నిర్వహిస్తామని, పెద్ద ఎత్తున గ్రామస్తులు తరలివచ్చి అమ్మవారికి కృపా కటాక్షాలతో పాడి పంట, గోదా గుడ్డు, బిల్లాపాపలతో చల్లగా చూడాలని మొక్కులు సమర్పించుకుంటున్నామన్నారు. గురువారం రోజున సుంకుపట్టుట, మహిళా పోలు దేవుని తీయు వంటి కార్యక్రమాలను నిర్వహించినట్లు యాదవ సంఘం సభ్యులు తెలిపారు. 5 రోజుల పాటు జరుగు అమ్మవారి కళ్యాణ మహోత్సవ వేడుకలకు భక్తులు అధిక సంఖ్యలో తరలి రావాలని కోరారు.
కళ్యాణ మహోత్సవం పురస్కరించుకొని ఈరోజు కొండాపూర్ గ్రామంలో పోచమ్మ బోనాలు తీయడం జరుగుతుంది. అంగరంగ వైభవంగా ఈరోజు తీయడం జరుగుతుంది. మాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా పెద్ద ఎత్తున ఇక్కడ కొండాపూర్లో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు హాజరైనందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. కొండాపూర్ యాదవ సంఘం తరఫున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు అనేక దగ్గర దగ్గర 30 ఏళ్ళ నుంచి బోనాలు అంగరంగ వైభవంగా దగ్గర దగ్గర 2-3 గంటల నుంచి డోలు తప్పులతో మేము తీయడం జరుగుతుంది. ఈ యొక్క కరుణ కటాక్షాలు, పోచమ్మ తల్లి యొక్క కరుణ కటాక్షాలు అందరికీ యొక్క ఉండాలని, చల్లని దీవెనలు ఉండాలని.